నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్లో ఉన్న కాదంబరి సిల్క్స్కి వచ్చానండి. కాదంబరి సిల్క్స్కి సంబంధించి నేను చాలా వీడియోస్ మీకు అందిస్తూ వస్తున్నాను. అలాగే ప్రతి వారం అందిస్తానని చెప్పాను కదా. ఎన్నో శుభకార్యాలు ఉన్న వారికి ఈ వీడియోస్ చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాదు, ఇవి ఏంటంటే 10 మంది వీవర్స్ నుంచి కలెక్ట్ చేసి తీసుకొచ్చిన శారీస్. ఆ 10 మంది వీవర్స్ పూర్ణిమ ప్రింట్స్లో చక్కగా ఒక స్టోర్ ఏర్పాటు చేసి అందరికీ కూడా హ్యాండ్లూమ్ పట్టు చీరలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వీవర్ ధరకే వచ్చేలాగా కూడా ప్లాన్ చేశారు. ఆ రెస్పాన్స్ మామూలుగా లేదండి. అసలు అంతా కూడా పెళ్ళిళ్ళ వాళ్ళతోటి చాలా బిజీగా ఉంది స్టోర్ అంతా కూడా. నేను కొంత కలెక్షన్ మాత్రం చూపిస్తాను. పూర్ణిమ గారు మాత్రం మళ్ళీ లేనట్టున్నారు, పర్చేస్కి వెళ్ళిపోయారా?
అవును మేడం.
అయితే కొత్త చీరలు వచ్చేస్తాయి నెక్స్ట్ వీక్ మనకు రెడీగా ఉంటాయండి.
వచ్చేస్తాయి మళ్ళీ.
కంచికి వెళ్ళారు ఆవిడ. సో ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయటండి.
ఇప్పుడు కూడా చాలా ఉన్నాయి, అందుకే మిమ్మల్ని రమ్మని చెప్పేసాం.
అయితే నాకు ఆరణి పట్టు అనుకున్నాం కదా మనం.
అవును మేడం.
ఈసారి వీడియోలో ఏంటంటే ఆరణి పట్టు శారీస్ చూద్దాము. ఆరణి పట్టు శారీస్ ఎంత ఉన్నాయి, మళ్ళీ మనకు ఒకవేళ ఎంత తగ్గుతుంది, అంతే పర్చేజ్ చేయాలా అంటే ప్రతి వీడియోకి కూడా చెప్పడానికి గల కారణం ఏంటంటే అది వైరల్ అవుతున్నప్పుడు ఎవరో ఒకరికి అందుతూ ఉంటుంది, మనం కొత్తగా ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినట్టు అవుతుంది కదా.
అవును మేడం, ఖచ్చితంగా
సో మరి ఆలస్యం చేయకుండా చూసేద్దాం.
చూసేద్దాం.
అన్నీ కూడా ఆరణి పట్టు శారీస్ అండి, మీకోసమే రండి. రాజు, ఫస్ట్ మనం ఈరోజు అన్నీ కూడా ఆరణి పట్టులో చిన్న బార్డరు, పెద్ద బార్డరు. ఫస్ట్ ఏ బార్డర్కి వెళ్దాం?
Okay madam, ఫస్ట్ మీడియం బార్డర్ చూసేద్దాం మేడం.
అవునా, ఓకే.
ఇది చూసారా మేడం,
పట్టు భలే ఉంది,
కలర్స్ కూడా చాలా డీసెంట్గా,
రీసెంట్.
Looking main madam.
అవును, లెంత్ విడ్త్ కూడా మనకి చాలా బాగుంది, చాలా పొడుగ్గా.
100% మేడం. చూడండి, 5'5", 5'7", 5'8" కూడా ఉన్నా కూడా సరిపోతుంది.
ఎంత అంటే మనకి 5'8" కదా, 5'8" 5'9" దాకా కూడా సరిపోతుంది.
పట్టు చీర ఎప్పుడు కూడా మనకు హైట్ తగ్గదు మేడం, మెయిన్ హ్యాండ్లూమ్ కదా,
తగ్గదు హ్యాండ్లూమ్ అయితే అది. ఈ ఇంకొకటి ఏంటంటేనండి, ఒకప్పుడు ఆరణి పట్టు బాగా కట్టేవాళ్ళం. అంటే ఈ డిజైన్స్, ఈ వింటేజ్ డిజైన్స్ శుభకార్యం అంటే ఇలాగే ఉండేవి. తర్వాత ఇంకా మనకి మీనాకారీలు ఇవన్నీ వచ్చాక ఇది కొంచెం మరుగున పడుతోంది. కానీ ఇప్పుడు మనకి వీవర్స్ కాదంబరి సిల్క్స్లో చాలా బాగా అందిస్తున్నారు.
అంతే మేడం.
ఈ చీరలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఇది దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు 15,200 ఉంది. అంటే మనకు తెలుసు కదా మన కాదంబరిలో 50% నడుస్తుందని.
అవును.
ఇప్పుడు మనకు 7,600కి వచ్చేస్తుంది.
ఓ, ఇది
ప్యూర్ ఆరణి డబల్ వార్ప్ ఇవి
చాలా బాగుందండి. 7200కి ఎంత బాగుందో చీర.
7,600.
600, సారీ, 7600లో మీకు చక్కగా ఈ పట్టు చీర వస్తుంది. లేదు 15,000 పెట్టి ఇది కొనుక్కుంటే మళ్ళీ షాపింగ్ కూడా ఫ్రీ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు.
ఇంకో శారీ కూడా తీసుకోవచ్చు ఈ 15,000కి.
అది
ఇలా చూడండి, ఇది
అలా వద్దు మాకు అని అనుకుంటే హాఫ్ ధరకు కూడా తీసుకోవచ్చు. ఆ అవకాశం కూడా మనకి ఇచ్చారు.
మీకు ఒకటే కావాలనుకుంటే 50%, లేదు మేము ఇంకోటి తీసుకుంటే అదే ప్రైస్కి ఇంకోటి కూడా తీసుకోవచ్చు అట్లా.
ఇంకోటి ఫ్రీగా తీసుకోవచ్చు. ఇద్దరు సిస్టర్స్ ఉంటే కలిసి కట్టుకోవచ్చు.
అంతే.
ఇది కూడా బాగుంది.
దీన్ని డోరియా నేత అంటారు. నేత డిఫరెంట్ ఉంటుంది మనకి కంచి పట్టులోనే.
ఓకే.
ఆల్మోస్ట్ పాత వాళ్ళకి చెప్పనవసరం లేదు, తెలిసే ఉంటుంది.
అవును, కానీ కలర్ కాంబినేషన్ బాగుంది రాజు.
చూసారా వీవింగ్ కూడా చాలా యూనిక్ అండి. ఎప్పుడు మనకు పర్పుల్కి రెడ్ పింక్ అలా వచ్చేది కదా, వీవర్స్ కొద్దిగా కొత్తగా ఆలోచిద్దామని చెప్పి గ్రీన్ దీన్ని మ్యాచ్ చేశారు.
చాలా బాగుంది. రేపు వచ్చే దసరాలకి, బతుకమ్మ పండగకి వాటికి చాలా బాగుంటాయి శారీస్, ట్రెడిషనల్ శారీస్.
వీవర్స్ కదండి, వాళ్ళకి చెప్పనవసరం లేదు. చాలా బాగుంటుంది మనం.
ఎంతవరకు ఉందమ్మా ఇది ధర?
సేమ్ మేడం, ఇది కూడా అంతే ఆల్మోస్ట్ మనం
అంతే, ఇది కూడా అంతే. చాలా బాగున్నాయండి. మీకు కావాలి అనుకుంటే ఒకటికొకటి తీసుకోవచ్చు, లేదు అలా వద్దు అని అనుకుంటే ఆ ధరకి ఇంకో చీర ఫ్రీగా తీసుకోవచ్చు.
అంతే మేడం.
నెక్స్ట్ ఇది చాలా బాగుంది కదా.
ఇది చూసారా, ఇది కంప్లీట్ మనకు ఆరణి బోర్డర్.
ఓ
మనం
ఆరణి పట్టులో చక్కగా మనకి థ్రెడ్ బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది.
బోర్డర్ కూడా దీన్ని ఆరణినే అంటారు. మనకి పట్టు అనేది కామన్గా ఉంటుంది, ఆరణి అనేది.
ఓ
బోర్డర్ కూడా ఆరణి బోర్డర్ అంటారు దీన్ని.
ఆరణి బార్డర్. ఈ బార్డర్ చూడగానే మనం గుర్తుపట్టేస్తాం ఆరణి చీర అని కదా.
అంతే మేడం.
కలర్ కూడా చాలా బాగుంది.
ఇది చూడండి డిఫరెంట్ ఇది.
ఇది కూడా సేమ్ అదే ధర.
సేమ్ మేడం ఇవన్నీ
ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనం కాదంబరి సిల్క్స్ నుంచి మనం చూపించేవన్నీ కూడా ఆరణి పట్టు. నేను ఒక్కొక్క వీక్ ఒక్కొక్క చీర చొప్పున అట్లా తీసుకుందామనండి. ఇప్పుడు ఏంటంటే వచ్చే దసరాలకి చిన్న బడ్జెట్లో పట్టు చీర కావాలి అని అనుకునే వారికి ఇవి చాలా బాగుంటాయి.
ఇలా వెళ్ళిపోవచ్చు మేడం. ఇలా కూడా చూడవచ్చు.
ఇది కూడా బాగుంది.
ఇది మనకు పట్టులోనే మంగళగిరి స్టైల్ మనం, కానీ ప్యూర్ కంచి పట్టులో మంగళగిరి స్టైల్.
ఓ
అంటే ఇది ఇలా చూసినా బట్టే ఇది మంగళగిరి ఏమో అనుకుంటారు, కాదండి.
అలాగే అనిపిస్తుంది.
ఇది కంప్లీట్ కంచి పట్టు మీద డోరియా నేత, ఈయన నేత అంటారు దీన్ని.
ఓకే,
మనకు డిఫరెంట్ థీమ్తో ఉంటుంది ఈ సారీ.
థీమ్ తోటి ఉంది.
కాంట్రాస్ట్ పళ్ళుతో ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్
మీరు సింపుల్గా బ్లౌజ్ అవసరం లేదు ప్లెయిన్ కుట్టించేసుకుంటే కుట్టించేసుకోవచ్చు.
అలా వెళ్ళిపోవచ్చు,
లేదు కొద్దిగా హెవీగా కావాలి అనుకుంటే సపరేట్ బ్లౌజ్ తీసుకొని ఈ కలర్ మ్యాచ్ చేసుకోవాలి అట్లా.
వర్క్ చేసుకుని ఇంకా హైలైట్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు 15,000 చేంజ్లో ఉంటాయి.
అంతే అండి.
ప్లస్ వీటిపైన మనకి ఏంటంటే ఇదే తీసుకుంటే ఎంత కొంటే అంత ఫ్రీ, మళ్ళీ ఇంకో చీర తీసుకోవచ్చు 1+1.
1+1 అయినా తీసుకోవచ్చు, అంతే.
లేదనుకుంటే హాయిగా మీరు
మాకు ఒకటే అవసరం ఉంది అనుకుంటే 50% ఇచ్చేస్తారు, అంతే.
ఇది బాగా ఇచ్చారు, ఈ ఆఫర్ బాగుంది. ఎందుకంటే మా కంఫర్ట్ జోన్లో తీసుకుంటాం.
అంతే కదా మనం.
ఆ లెక్కన మీకు 7,800కి పట్టు చీర వస్తుంది.
ఇప్పుడు చాలామంది ఒకటి ఆరెంజ్, ఒకటి మెరూన్, ఇంకోటి రస్ట్ ఆరెంజ్ అని బాగా నడుస్తుంది.
ఓ
ప్రజెంట్ అయితే మేడం దానికే వెళ్ళారు స్పెషల్గా అయితే రస్ట్ ఆరెంజ్కి.
ఇంకా మంచి మంచి వచ్చేస్తున్నాయి అయితే.
అవును, ఇలా బార్డర్ కూడా మనకు
ఇది కూడా చాలా బాగుందండి. మనకి ఎలా ఉందంటే రాజు నీ మాట కట్టడం వచ్చా 30,000 వింటేజ్ పట్టు లాస్ట్ టైం చూసాం కదా, సేమ్ దిగిపోయింది.
సేమ్ మేడం, ఎగ్జాక్ట్ నేను చెప్పనవసరం లేదు, మీరు ఆల్మోస్ట్ తెలిసిపోతుంది.
మిడిల్లో చక్కగా సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్.
గోల్డ్ అండి, 2 సైడ్స్ సేమ్ బోర్డర్, దీనికి 5 ఇంచెస్ బోర్డర్తో ఇచ్చాడు.
అవును, ప్లస్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, చాలా అందంగా ఉంది.
అవును మేడం, మనకి మెరూన్కి డార్క్ గ్రీన్ ఇచ్చాడు చాలాసార్లు. ఇది మనకి అరిటాక్ గ్రీన్ అంటారు కదా, అలా వస్తుంది.
అవును. ఇవి చక్కగా మీకు 7, ఇది ఏమైనా పెరుగుతుందా?
ఏం లేదు మేడం, అంతే ఒక 200 300 వేరియేషన్.
అంతేనా? ఒక్కసారి చూడు,
ఇది 17 చేంజ్ అంటే 8 చేంజ్ పడుతుంది, ఒక 1000లో డిఫరెంట్ ఉంటుంది అంతే మేడం.
అదే కొంచెం అంతే. 8 చేంజ్లో మీకు ఈ శారీ వచ్చేస్తుంది హాయిగా.
ఇది చూడండి మీనా బుటి,
ఇది బాగుంది.
అంటే చాలామంది
నా దగ్గర సేమ్ ఈ శారీ ఉందండి.
<chuckles> ఓకే.
<laughs> సేమ్ ఎంత బాగుందో. కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్, మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది. మా సబ్స్క్రైబర్లు ఏమైనా వచ్చారా, ఏమన్నారు, బాగుందన్నారా?
చాలామంది వస్తున్నారు మేడం. మనకి స్టాక్ తెలుసు కదా, మీరు వచ్చిపోతుంటే ఆన్లైన్ కూడా ఫాస్ట్ ఉంది మేడం.
ఆన్లైన్ ఎవరైనా బుక్ చేసుకుంటున్నారా? మీ ఊర్లో ఉండే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి.
జస్ట్ మీ మాటలకి, మన మేడం చెప్పే మాటలకి ఒక నమ్మకంతోనే ఫస్ట్ టైం స్టోర్కి వస్తారండి, తర్వాత ఆన్లైనే.
అంతే కదా, అంతే.
అంతే మేడం.
నిజంగా పట్టు చీరలు ఎప్పటికప్పుడు కొత్తవి యాడ్ అయిపోతున్నాయండి. ఒక 5000 చీర అయితే రెడీగా ఉంది. స్టోర్లో అయితే 2000 చీర ఉంటుంది. మొత్తం మనకి ఒక 10 మంది వీవర్స్ అంతా కలిసి మనకి ఇచ్చిన శారీస్ ఇవన్నీ. అందుకే వాళ్ళు ఒక మంచి ధర ఇస్తున్నారు. అది ఏంటంటే ఒక పబ్లిసిటీ అనుకోండి, ఇంకెందుకంటే వాళ్ళు మంచి ధరకి ఇవ్వాలి అనుకున్నారు, మంచి క్వాలిటీ ఇవ్వాలనుకున్నారు.
అంతే మేడం.
ఆ రెస్పాన్స్ అసలు ఈ నెల్లాళ్ళ నుంచి రోజు వస్తున్న కస్టమర్సే, అంతే కదా.
అవును. దీనికి ఏంటంటే బార్డర్కి రోజ్ గోల్డ్ వస్తుంది, బాడీ అంతా మనకు యాంటిక్ గోల్డ్ వస్తుంది.
రోజుకి
దీంతో స్పెషల్ అదే మ్యామ్.
యాంటిక్ బాగుంది.
మొత్తం కూడా డబల్ వీవింగ్, ఏది సింగిల్ వీవింగ్ లేదు. మనకు సింగిల్ వీవింగ్లో కూడా సేమ్ డిజైన్ తీసుకొస్తారు.
అవును
ఈ సేమ్ సింగిల్ వీవింగ్ ఏంటంటే బయట కూడా ఇదే ప్రైస్ అమ్ముతున్నారు.
అవును
లేదు మనం వీవర్ ఏంటంటే వీవర్స్ కంప్లీట్ వీవర్స్ కదా, మనకు డబల్ వీవింగ్ ఇచ్చేద్దాం, మనకు తెలిసిందే కదా దీని గురించి అని చెప్పి అలా ఇస్తున్నారు.
అవును.
ఇలా
ఇది కూడా బాగుందండి. అచ్చం ట్రెడిషనల్ శారీస్ అనమాట. ఇంకా కట్టుకుంటే ట్రెడిషనల్ లుక్లోనే కనిపిస్తాం.
ఇలా మ్యామ్. ఇది చూడండి టిష్యూ లైన్స్
ఇవాళ ఈ సెగ్మెంట్లో ఏంటంటే ప్యూర్ ఆరని పట్టు శారీస్, మీరు ఎంత కొంటే అంత ఫ్రీ. <laughs> ఇది కూడా బాగుంది.
ఇలా ఇది చూసారా, మంచి టిష్యూ లైన్స్ ఇచ్చేసాడు, చిన్న చిన్న స్మాల్ డిజైన్ ఇచ్చేసాడు. మనకు చూడండి ఇది కంప్లీట్ కటింగ్ అంటారండి దీన్ని, కటింగ్ బుటీ. మీకు ఏదైనా వీవర్ నుంచి ఉన్నది ఉన్నట్టే చెప్తారు కదా, అలా కటింగ్ వీవింగ్.
అవును.
ఇది కొమ్ముతో వేసి కట్ చేస్తారు, కానీ మీకు లాగితే తప్ప, అంటే పర్టికులర్గా దాన్ని లాగితే తప్ప రాదు.
ఓకే. రా
మీకు తగులుకుంటుంది, కుచ్చుకుంటుంది, అలాంటి ఫీలింగ్ ఏమి ఉండదు అసలు, కంప్లీట్ కూడా.
శారీస్ అయితే బాగున్నాయండి. ఆరణి పట్టులో మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఇది చూడండి ఆరెంజ్, చాలామంది ఆరెంజ్ అండి, ఆరెంజ్ ఆరెంజ్ ఆరెంజ్.
ఇది చాలా బాగుంది. ఆరెంజ్కి మంచి పింక్.
మనం ఎన్ని చూపించినా కూడా కలర్స్ ఆరెంజ్ అంటే పర్టికులర్గా అదే తీసుకోవాలి ఈ సంవత్సరం అన్నట్టు.
<laughs> అంటే ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా.
అవును మేడం, ఒక్కసారి మీరు వేసుకొని చూడండి ఎలా ఉంటుందో.
ఇది చాలా అందంగా ఉంది. ఇది చాలా బాగుందండి చీర. నేను అదే తీసుకుందాం అన్నట్టుగా ఉంది. కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది మనకి. బార్డర్ ఏమో ట్రెడిషనల్ చక్కటి ఆరణి పట్టు బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుందండి. శారీ అంతా చిన్న బుటీ వచ్చింది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మన 15 to 17 ఆ లోపులో ఉన్నాయి చక్కగా.
అంతే మేడం.
మీకు తీసుకుంటానంటే అదే ధరకి ఇంకో చీర ఫ్రీ తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే హాఫ్ ధరకి తీసుకోవచ్చు.
లేదు మాకు ఒకటే కావాలనుకుంటే అంతే మేడం.
బ్యూటిఫుల్గా ఉంది. నేను ఫోటో తీసుకుని వస్తాను, మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, కొంచెం లైట్ షేడ్ మిడిల్లో. వావ్, బార్డర్ రెండు వైపులా ఈక్వల్ కదా.
మనం అవును మేడం, 2 సైడ్స్ సేమ్ బార్డర్. ఇది కూడా మీనా వర్క్తోనే వస్తుంది.
ఇంతకుముందు చూసిన రోజ్ గోల్డ్ ఇది.
Rose gold ma'am, design మాత్రమే చేంజ్, జరీ అనేది సేమ్.
okay, సేమ్
చూడండి బాడీ కూడా మనం చెప్పాలన్నా కూడా తడెక్కని కలర్ చెప్పలేం, అంత డిఫరెంట్ కలర్ ఉంటుంది.
లైట్ కలర్, దానికి డార్క్ కలర్ బోర్డర్ ఇచ్చారు.
బార్డర్ వచ్చేసాడు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బాగుంది.
మీరు టజిల్స్ కూడా వేసుకునే అవసరం లేదు, వీవరే వేసి ఇచ్చేసాడు.
అదే కదా,
లేదు ఇంకా లుకింగ్ అనుకుంటే దీన్ని ఓపెన్ చేసేసుకొని డబల్ ఫ్రిల్స్ వేసుకుంటే సరిపోతుంది, అంతే మ్యామ్.
ఇంకా ఏదైనా కావాలంటే నెక్స్ట్గా ట్రై చేయొచ్చు.
దీని ప్రైస్ కూడా ఎక్కువ కూడా ఉండదు, మీకు చాలా రీజనబుల్ కాస్ట్. 15,000 ఉంది, 7500కి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఇది చక్కగా మీకు 7,500కి మంచి శారీ అండి, ఆరణి పట్టు శారీ వస్తుంది.
మంచి మీనా వర్క్, ఆరణి పట్టు, ప్యూర్ డబల్ వార్పు.
లేదు అలా 15 తీసుకుని ఇంకొకటి ఫ్రీ తీసుకుని ఇద్దరు కట్టుకోవచ్చు.
ఇది చూస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు, మనకు కంచి పట్టులో ఫ్యాన్సీ బోర్డర్ వస్తుందా అని అందరూ అనుకుంటారు కదా. వీవర్స్ అనేది అందరికీ ఉండాలి, డిజైన్స్ అనే కంచి బోర్డరే కాదు కదా, ఫ్యాన్సీ బోర్డర్ కూడా ఉండాలి అని చెప్పి కూడా ఇలా చేపించేశాడు ఇలా.
బాగుంది. ఈ చీర కూడా చాలా బాగుంది. అంటే అటు పట్టు కట్టినట్టు ఉండకూడదు, పట్టు కట్టాలి అలా అనుకున్న వారికి ఇది బాగుంటుంది.
అంతే కదా మేడం, అంతే కదా,
ఎందుకంటే జాబ్ చేస్తున్న వారు డైరెక్ట్ ఏదైనా మీటింగ్స్ కానీ ఫంక్షన్స్ కానీ అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈ చీరలు బాగుంటాయండి. అంటే అటు జరీ బోర్డర్ ఉండదు కదా, క్లాస్కి ఉంటాయి,
అంతే కదా. సింపుల్గా అలా వేసుకొని సింగిల్ స్టెప్ అయినా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు సింపుల్గా.
వెళ్ళిపోవచ్చు. అవును,
దీని బ్లౌజ్
బ్లౌజ్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా. ఇప్పుడు ప్రతి దాని మీద కూడా మనకు ఆఫర్ ఉందండి. వైభోగం సేల్ పేరంటే ఈ శ్రావణ మాసం అంతా ఉంది. శుభకార్యాలు ఉన్నవారు హాయిగా మీరు పర్చేజ్ చేసుకుంటే మంచి బడ్జెట్లో వచ్చేస్తాయి.
వన్ డేలో ఒక 10 నెంబర్స్ 1 lakh 1 lakh 1 lakh చేశారనుకోండి, ఇంకొక ఆఫర్ కూడా ఉంది, మంచి ఆఫర్.
ఓ
లక్కీ డ్రా తీస్తారు. లక్కీ డ్రా తీసినాక వాళ్ళ నేమ్ ఎవరి నేమ్ వస్తే ఆ 10 మందిలో కానీ 20 నెంబర్స్లో కానీ ఎవరి పేరు వస్తే వాళ్ళకి 25,000 క్యాష్ బ్యాక్ రిటర్న్.
బాగుంది. ఇది మరీ బాగుంది.
<laughs>
చీరలు కొనడమే కాకుండా తిరిగి డబ్బులు తీసుకొచ్చాడు. అంటే మీరు పెళ్ళి శుభకార్యం నిమిత్తం ఒక 1 lakh మీరు తీసుకుంటే కనుక మీకు లక్కీ డ్రాలో కూడా గిఫ్ట్లు ఉన్నాయి.
అంతే మేడం. అవును
అది మనకి 25,000 క్యాష్ బ్యాక్ ఇస్తారు.
రిటర్న్ మేడం. అంటే మనం ఎప్పుడు పెట్టినా కూడా అంటే అందరినీ చెప్పకూడదు. మనం మేడం ఏం ఆలోచించారంటే కస్టమరు ఇప్పుడు శారీ అంటే వాళ్ళు తీసేసుకుంటారు శారీ, అదే డబ్బులు ఇస్తే ఇంకో దానికి ఉపయోగిస్తారు కదా, అంతే అట్లా.
అదే కదా, బాగుంది, మంచిగా ఉంది ఆలోచన.
ఇది చూసారా,
ఇది బాగుంది.
ఇప్పుడు మన స్పెషల్ కాదాంబరి లాగా బార్డర్ చేపించారు. అంటే నేమ్ కూడా పెట్టారు, మనం బార్డర్ కూడా ఒక నేమ్ పెడతామని వీవర్ పెట్టారు, కాదాంబరి బార్డర్ అని.
కాదంబరి బార్డర్ కూడా డిఫరెంట్ ఉందండి. ఇది మంగళగిరి బార్డర్ స్టైల్.
అవునండి,
ఒక దాంట్లో 3-4 రకాల బార్డర్లా వచ్చి చాలా అందంగా వచ్చింది బార్డర్.
2 సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. కలెక్షన్ కూడా చాలా లిమిటెడ్ ఉంటుంది మేడం ఇది.
లిమిటెడ్, కానీ ఇది బాగుంది.
అవును,
చిన్న బుటీ వచ్చిందండి మిడిల్ అంతా. బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది ఇందులో.
ఇది చూడండి,
ఇది కూడా బాగుంది. చిన్న బార్డర్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ మంచిగా ఉన్నాయి.
యాంటిక్ గోల్డ్ ఇది చాలా డిఫరెంట్ ఉంటుంది. మంచి మెహందీ కలర్ కాంబినేషన్కి purple, Complete different combination.
చాలా బాగుంది. అవును, purple. అవును,
ఇలా చాలామంది ఒక డౌట్ చెప్తున్నాను మేడం, ఇలా అప్ అండ్ డౌన్ వస్తుంది.
అవును,
ఇది కుట్టు పళ్ళు కాదు, కలనేత పళ్ళు అంటారు దీన్ని.
కలనేత పళ్ళు
కలనేత పళ్ళు వచ్చినప్పుడే ఈ అప్ అండ్ డౌన్ డిజైన్ అనేది, అంటే ఈ కలర్ అనేది కొద్దిగా శారీలోకి వస్తుంది.
వస్తుంది,
అదే కుట్టు పళ్ళు అయిందనుకోండి ఇక్కడికే లైన్ లాగా వెళ్ళిపోతుంది అట్లా.
అక్కడికక్కడికి కరెక్ట్ అయిపోతుంది అంతే.
అంటే అది చూసి చాలామంది డ్యామేజ్ అనుకుంటున్నారు, మీకు క్లారిటీగా చెప్తున్నాను, మన వీవర్స్ కూడా చెప్తున్నాను అంతే.
అయ్యయ్యో, ఇవి దారాలండి, దారాలు అలా వస్తాయి. <chuckles> అవును, చాలా నువ్వు చెప్పినట్టు రాజు మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, మంచిగా ఉంది, కలర్ కూడా చాలా బాగుంది.
చాలా అండి, చాలా
ఇవి మీరు వాళ్ళు చెప్పిన ఆఫర్స్ మీకు అర్థమైంది కదండి, ఎంత కొంటే అంత ఫ్రీ. మీకు నచ్చితే ఈ చీర ధరలో ఇంకో చీర తీసేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మాకు ఇప్పుడు అంత అవసరం లేదనుకుంటే ఇందులో 50% మీరు తగ్గించుకుని కూడా తీసుకోవచ్చు. అలా అనుకున్నప్పుడు 758కే మీకు ఈ శారీస్ వస్తాయండి.
అంతే మ్యామ్.
అంటే మంచి ఆరణి పట్టు శారీ మంచి బడ్జెట్లో వస్తుంది.
100% డబల్ వార్పు, complete weaving, complete weaving.
complete అవును,
అంటే ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే వీవర్ కూడా ఇంకా
ఎందుకంటే నేను మొన్న లాస్ట్ టైం మనం అసలు వింటేజ్ పట్టు చూసాం కదా, ఎంత బాగున్నాయో. నెక్స్ట్ వీక్ వెళ్ళారు కాబట్టి ఇంకా వస్తున్నాయి ఆ చీరలు, మళ్ళీ నెక్స్ట్ వీక్ అందిస్తారు.
అవును
ఇప్పుడైతే బడ్జెట్ మనం, ఎందుకంటే అస్తమానం 30లు 40లు చూసాం, ఈసారి అన్ని 10 బిలో వచ్చాయి.
ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉండాలి కదా, వీవర్ కూడా అదే ఆలోచించి ఇవి కూడా చేపించండి అంటే మన చేత వీవింగ్
ఉండాలి. అవును. ప్లస్ ఏంటంటే కాదంబరి సిల్క్స్ అనేది ఒక 10 మంది వీవర్స్ అంతా కలిసి ఆ పట్టు చీరలన్నీ ఇక్కడ వీళ్ళు పూర్ణిమ స్టోర్లో పెట్టారండి. కాదంబరి సిల్క్స్ పేరిట మనకు ఒక కొత్త స్టోర్ పూర్ణిమ ప్రింట్స్లో అందుబాటులోకి వచ్చింది. వీవర్స్ నుంచి రావడం వల్ల ఏంటంటే మ్యాక్సిమం వీవర్స్ ధర ఉండేటట్టుగానే ఉన్నాయి అన్ని శారీస్ కూడా. చాలా మంచి రెస్పాన్స్ అనమాట అవన్నీ. నేనైతే ఫస్ట్ అయితే మామూలుగా ఓపెనింగ్ పిలిచారని వేరే పళ్ళ మీద నేను పెద్ద కాన్సన్ట్రేషన్ చేయాలి, కానీ నన్ను చాలామంది అడిగారు, మీరు వెళ్ళి వీడియోస్ చేస్తే మాకు షాపింగ్ ఈజీ అవుతుంది కదా అని. సో నేను వెంటనే పూర్ణిమ గారితో మాట్లాడడం, పూర్ణిమ గారు కూడా నాకు శారీస్ మంచి మంచి ఇవ్వడం జరిగిందండి. ఇంకొకటి ఏంటంటే వీక్ ఒకటి నేను వెరైటీ చొప్పున మనం ఇద్దాం.
అవును
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఆరణి పట్టులో చాలా ఉన్నాయి, బట్ ఏంటంటే మనం కొంచెం సెలెక్టివ్ డిజైన్స్ తీసుకుంటాం.
అంతే మ్యామ్. అంటే దూరంగా ఉండే వాళ్ళకి కూడా తీసుకోవాలి కదా, వాళ్ళు వచ్చి తీసుకోలేరు కాబట్టి మనమే సెలెక్ట్ చేసి వాళ్ళకి చూపిస్తున్నాం అంతే.
చాలా బాగుంది. అదే కదా. అవును, ఇంట్లో శుభకార్యం ఉన్న వారికి చక్కటి శారీస్ అండి ఇవన్నీ కూడా 10 బిలోలో వచ్చేస్తాయి మీకు, హాఫ్ ధరకే మనకు వస్తున్నాయి.
ఇలా మ్యామ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగానే ఉంది.
చాలా అండి, అంటే దగ్గర వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్ పెడతారు కదా, అలా కూడా పెట్టుకోవచ్చు.
అవును,
డబల్ వీవింగ్ 7,500కి 8,000కి అలా రావు మేడం.
రావు,
అంటే మనం వీవర్స్ అలా పెట్టుకున్నారు కాబట్టి ఇవ్వగలుగుతున్నారు వాళ్ళు కూడా అంతే.
వాళ్ళు డైరెక్ట్ అందించాలనుకున్నారు కాబట్టి మనకి మంచి శారీస్ వస్తున్నాయండి.
అంతే మ్యామ్.
ఇది కూడా ఎంత బాగుందో అసలు కదా,
మీరు చూసారా కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది మ్యామ్.
సూపర్ శారీ. <chuckles> ఇలాంటివి చాలా ఉన్నాయండి, ఇది ఒక్కటని కాదు చాలా ఉన్నాయి. కాకపోతే మనం అన్ని షూట్ చేసి అందించలేం కాబట్టి నేను కొన్ని అసలు ఇదైతే ఇలా తీసేసుకోవచ్చు.
అంతే మ్యామ్.
ఎంత ఉంది ఇది? అంతేనా?
ఇది కూడా అంతే మేడం, ఆల్మోస్ట్ అదే ప్రైస్ 16,590 499,
అంతే, అదే రేటు. ఆల్మోస్ట్ మనకి 85 ఆ రేంజ్లో వచ్చేస్తుంది అంతే.
8,250కి వచ్చేస్తుంది.
అసలు ఎంత బాగుందండి చీర. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి.
ఇది చూసారా గ్యాప్ బోర్డర్.
ఇది కూడా
అంటే ఈ అన్ని బోర్డర్లో అన్నీ చూపించలేం కదా, ఒక్కొక్క బోర్డర్లో ఒక్కొక్క విధంగా చూపిస్తున్నాం మనం.
అవును, ఒక్కొక్కటి. అవును
ఇందాక కాదాంబరే చూసాము, ఆర్ని బోర్డర్ చూసాము, కంచి బోర్డర్స్, రోజ్ గోల్డ్, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్కటి చూపిస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా.
అవును,
ఇలా ఇలా
చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఆరణి పట్టులో నేను కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించానండి, ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఒకసారి మనం బ్రైడల్ కలెక్షన్ కూడా ఒకసారి చూద్దాం, ఎందుకంటే ఏ చీర ఎంత తగ్గుతుందో తెలిస్తే పెళ్ళిళ్ళ వాళ్ళకు ఉపయోగపడుతుంది.
అంతే మేడం.
ఇది మామూలుగా మాకు <laughs> సో చిన్న ఫంక్షన్ ఉన్న వాళ్ళు, దసరా స్పెషల్గా అలా అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చండి. ఇక మనం ఒకసారి పెళ్లి కూతురు కలెక్షన్ కూడా చూసేద్దాం రాజు.
చూసేద్దాం.
ఈ కాదంబరి సిల్క్స్లో నేను ఏంటంటే వింటేజ్ మీద పడ్డాను, వింటేజ్ చీరలే చూపించానండి. ఇప్పుడు ఆరడితో పాటు మనం పెళ్లి కూతురుకు కావాల్సిన ప్యూర్ జరిబే జరి చూడలేదు, సో టిష్యూ సారీస్ ఇవి చూద్దాం.
అంటే మీరు చెప్పే లోపల నేను ఓపెన్ చేస్తే ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా.
అదే కదా,
అలా
ఎందుకంటే నేను ఇవి చూడలేదులే, నేను నెక్స్ట్ టైం వీడియో చేస్తాను.
ఇది చూడండి మనం ఇంత వర్క్ ఉన్నా కూడా లైట్ వెయిట్ మ్యామ్,
ఇప్పుడు అదే ఇప్పుడు కలెక్షన్ చూసి, కానీ లైట్ వెయిట్
చాలా లైట్ వెయిట్ మనం. ఇంత వర్క్ కూడా ఉంటుంది, కంప్లీట్ మ్యాట్ ఫినిషింగ్, మీకు ఎక్కడా కూడా ఒక్క పోగు కూడా తగులుకోదు, అంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుందో మీ సారీ?
చెప్తాను మేడం, మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఒకసారి.
నాకే టెస్ట్లు పెడుతున్నారు మీరు. <laughs>
చూడకూడదు, చెప్పాలి.
అంటే 30 నుంచి 50 బిలోలో ఉండొచ్చా?
మా 50 అంటే ఎక్కువైపోతుంది, 36,000 ఉంది అంటే 18,000కి వచ్చేస్తుంది అంతే మ్యామ్.
36,000, 18,000కి వస్తుంది. ఇది మనకి 18,000కి వస్తుందండి. లేదు అదే ధరలో మళ్ళీ మీరు ఇంకో చీర తీసుకోవచ్చు.
ఇంకో చీర కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇది కూడా సేమ్ మ్యామ్,
ప్యూర్ జరీతో వచ్చిన శారీస్ ఎంత బాగున్నాయో చీరలు,
కంప్లీట్ కూడా మీకు bride saris, different different shades,
light వెయిట్లో ఉన్నాయండి.
100% light weight.
అన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి వస్తాయి మనకి. ఇది ఇంకా బాగుంది.
ఇలా ఇది మీనా బోర్డర్.
అంటే ఇప్పుడు మాకేదో కొన్ని డిజైన్స్ తను సెలెక్ట్ చేసి తీసుకొచ్చి చూపించడం తప్ప ఇంకా ఉన్నాయి. మీరు విజిట్ చేయగలిగితే మీరు హాయిగా చూసుకోవచ్చు.
ఇలా
ఇది చాలా బాగుందమ్మా శారీ, మంచిగా ఉంది.
ఇది కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, ఎందుకంటే
ఎందుకు ఇది కొంచెం 47,500, సారీ 47,500 వరకు ఉంది.
అంటే అట్లా అనుకున్నా కూడా మీకు 23, 24కి వచ్చేస్తుంది.
అయినా కూడా బాగా వస్తుంది, ఎందుకంటే ఇది అంతా మీనాకారి వచ్చింది.
కంప్లీట్ మీనా వర్క్ మ్యామ్
చాలా బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా దీనికి?
చూపిస్తాను.
డిజైనర్ బ్లౌజ్ ఏమో.
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్, ఇలా
వావ్, చాలా బాగుంది. డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి.
ఇలా వస్తుంది,
బ్యూటిఫుల్ శారీ. ఇంక వర్క్ కూడా అవసరం లేదు.
అవసరం లేదు మేడం.
ఇది 47 దాకా ఉంది. దీని మీద ఇప్పుడు మీకు ఏంటంటే తీసుకుంటే మిగతా 47 మీరు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు.
అంతే మ్యామ్.
లేదు అని అనుకుంటే మీరు హాఫ్ ధరకి తీసుకోవచ్చు. ఇది చాలా బాగుంది శారీ
ఇలా కంప్లీట్ బర్డ్స్ డిజైన్, మంచి పేస్టల్ గ్రీన్ మ్యామ్, చాలా రీజన్ ఉంటుంది ఇది కూడా.
కదా, బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా విత్ సిల్క్ మార్క్ అండి. మనకి మంచి జరీతోటి వీవర్స్ ఇచ్చిన శారీస్. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా రేట్లు అంటే ఇవన్నీ 25 నుంచి 50 దాకా ఉంటాయి.
అంతే మ్యామ్,
మీరు చూసుకోండి. ఇంకా అన్నీ ఒకటి ఒకటి మేము ధర చెప్పాలన్నా కష్టమే. మనం వెరైటీ చూద్దాం ఫస్ట్.
అంతే మ్యామ్,
వీటి మీద ఆఫర్ ఏంటి అని అంటే మీరు ఒకవేళ 30,000 ఈ చీర తీసుకున్నారనుకోండి, ఇంకో 30,000 ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఇది ఆఫ్లో తీసుకోవచ్చు.
అంతే. ఇలా
ఆ లెక్కన ఇది అప్పుడు మనకి ఏంటంటే ఫర్ సపోజ్ 40 ఉందనుకో, 20కే వచ్చేస్తుంది.
20కి వచ్చేస్తుంది. మీరు బయట ఎక్కడైనా మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్.
తెలుస్తోంది, జరీ క్వాలిటీ కూడా తెలుస్తోంది. ఎంత బాగుందో చూడండి శారీ, మంచిగా ఉంది కలర్. ఇది వచ్చి మనకి కొంచెం కాస్టే
అవును మేడం, మన ఇది 72 ఉంది. మనం జెన్యున్ మేడం, ఏది కూడా ఆపేది ఏం లేదు.
72 దాకా.
72 అంటే 36 వరకు వచ్చేస్తుంది.
ప్యూర్ జరీ అండి, చాలా బాగుంది శారీ.
ఇప్పుడు చాలామంది 1 గ్రామ్ గోల్డ్ అలా కూడా చేపిస్తున్నారు కదా, అలానే అనుకోండి ఇంకా
అవును అంతే అలా ఉంది.
ఇలా.
ఇందులో చాలా కొత్త కలెక్షన్ ఉంది, మీరు విజిట్ చేయగలిగితే చక్కగా మీరు చూసుకోవచ్చు అండి. కాదంబరి సిల్క్స్ ఇప్పుడు పూర్ణిమ ప్రింట్స్ 3rd ఫ్లోర్లో ఉంది. వచ్చినప్పుడు పట్టు చీర, పట్టు చీరతో పాటు ఫ్యాన్సీ చీర అంటే సెకండ్ ఫ్లోరు, మనకి తర్వాత పెట్టుబడి చీరలు అంటే ఫస్ట్ ఫ్లోర్.
అంతే మ్యామ్, ఫస్ట్ ఫ్లోర్
మొత్తం షాపింగ్ చేసుకుని ఒక మాల్ లాగా అన్నీ అయిపోతాయి.
అంతే. అంతే మేడం.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఏమి ఇస్తావు రాజు?
స్పెషల్ ఉంటుంది మేడం, నేను ఇంకా బాక్స్ కూడా ఓపెన్ చేయలే. వింటేజ్ కాస్ట్లీ ఐటమ్, చాలా బాగుంటుంది.
వింటేజ్ నాకు ఇష్టమైంది.
ఇలా మేడం చూడండి,
వా, అసలు చాలా బాగుంది కదా చీర కదా.
చూడండి,
బా ఒక్కసారి ఓపెన్ చేయమది చూద్దాం.
చేద్దాం మేడం.
ఎందుకో ఇన్ని చూసానా, అది చూస్తే కడుపు నిండినట్టుంది.
అంతే మేడం.
నేను వింటేజ్ ఇష్టపడతాను.
మీరనే కాదు మేడం, నిజం చెప్పాలంటే పెళ్లి కూతుర్లు కూడా ఇలానే ఇష్టపడుతున్నారు.
ఎందుకంటే చూడు ఇది ఎంత అందం ఇచ్చింది అసలు, చాలా.
చాలా మ్యామ్. ఇవన్నీ వేసేది ఒక బ్రైడల్కి ఒక లెక్క, ఇదొకటి అంతే.
అవును, చాలా చాలా బాగుంది. అంటే అది కొనుక్కోండి ఫ్యాన్సీ చీర, కానీ వ్రతం పీటల మీదకి ఇలా తీసుకుంటే చాలా.
ఇలా తీసుకుంటే చాలా గ్రాండ్ ఉంటుంది.
ఎంతవరకు ఉండొచ్చు అమ్మాయి వింటేజ్ పట్టు?
ఇది మనకు కాస్ట్లీ ఉంటుంది మేడం. మనకైతే మన బడ్జెట్లో అయితే ఇప్పుడు వచ్చేసి 30 బిలోనే వచ్చేస్తుంది.
విత్ సిల్క్ మార్క్ అండి. ప్లస్ ఇది వచ్చి మనకి ఆల్మోస్ట్ 60,000, 30,000లో మనకి ఈ శారీ వస్తుంది.
6 అదే 30,000 అలా వచ్చేస్తుంది.
లేదు 60లో తీసుకుని మిగతా 60 మీరు వేరే చీరలు షాపింగ్ చేసుకో.
కానీ ఇది సస్పెన్స్ మేడం, ఓన్లీ వన్ శారీయే చూపిస్తాం మన వీడియోలో.
అవును, అంతేకాదు నెక్స్ట్ మళ్ళీ ఇంకా కలెక్షన్ చూపిస్తాను.
స్టోర్కి వచ్చేసి చాలా చూడొచ్చు.
మీరు ఎలాంటివి చూడాలి అంటే స్టోర్ని విజిట్ చేయండి. కాదంబరి సిల్క్స్ చాలా మంచి ఆదరణ పొందిందంటే అసలు పట్టు చీరలకి అసలు అలా కొనడం ఏంటో నాకే ఆశ్చర్యం. సో చాలా బాగుంది. ఎందుకు కొంటున్నారు అని అంటే మంచి రేట్ ఇవ్వబట్టి, అది మాత్రం వాస్తవం.
అంతే ma'am.
సో ఇలాంటి చీరలు ఇంకా వింటేజ్ చాలా వచ్చేస్తున్నాయండి. ఇవి కావాలనుకుంటే రాజు చెప్పినట్టు మీరు స్టోర్ని విజిట్ చేయండి. Thank you so much అమ్మా.
Thank you ma'am.
Thank you అండి.